నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు చిన్నమస్తా ఉపాసకులు Bhargav Devana గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. భార్గవ్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నాను.
పలు ఇంటర్వ్యూస్ మీవి నేను చూడటం జరిగింది. సో ఆబ్వియస్ గా దశమహావిద్యల గురించి చెప్తూ ఉంటారు, చిన్నమస్తాని ఉపాసిస్తూ ఉంటారు.
హ్మ్.
సో దశమహావిద్యలు అంటే ఒక రకమైన భయం ఉంది జనాల్లో. దశమహావిద్యల జోలికి వెళ్ళొద్దు అని నెత్తి నోరు కొట్టుకుని కొంతమంది చెప్తూ ఉంటారు. ఎట్లా చూస్తారు వీటిని?
అవునండి. అలాగేం లేదండి. ఎందుకంటే దశమహావిద్యలు కూడా మనకు శీఘ్ర ఫలితాలు ఇచ్చే దేవతలే. ఇప్పుడు మనం దుర్గాదేవిని కొలుస్తున్నాం కదా! సో, అలాగే దశమహావిద్యలు కూడా. సో, మనము ఇప్పుడు నవరాత్రుల్లో మనము కూష్మాండ ఇలా రకరకాల దేవతలను, చాముండ దేవతలను కొలుస్తాం. అలాగే దశమహావిద్యలు కూడా కొలవచ్చు. ఏమంటే దశమహావిద్యలు తాంత్రిక మార్గంలో ఉంటారు. తంత్ర మరియు వామాచార విధి విధానాల్లో కొలవడం అనేది ఆనవాయితీ అన్నమాట. సో, ఇక్కడ అన్ని బలులనేది ప్రధాన కారకంగా ఉంటాయి. సో, వీటిని చూసి జనాలు కొంచెం వెనకడుగు వేస్తున్నారు అంతే తప్పితే వీళ్ళు కూడా మామూలు దేవతల కంటే 100 రెట్లు శీఘ్ర ఫలితాలిచ్చే దేవతలు.
అయితే ఆధ్యాత్మిక దాంట్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, అంటే ఓన్లీ పూజలని కాదు, ఏదైనా కూడా ఇన్స్టెంట్ గా వచ్చే వాటి జోలికి వెళ్ళొద్దు, అది కరెక్ట్ అయినటువంటి ఫలితం రాదు, ఉండకూడదు, దాని జోలికి వెళ్ళొద్దు, ఎప్పుడైనా ఒక క్రమ పద్ధతిలో వెళ్ళేదానికే స్థిరత్వం ఉంటుంది అనేది చెప్తుంటారు. ఎట్లా చూస్తారు?
ఇవి కూడా క్రమ పద్ధతిలోనే వెళ్ళొచ్చండి.
అంటే శీఘ్రమే మీరు అన్నారు, ఇప్పుడు మీరు కూడా ఇమ్మీడియట్ రిజల్ట్స్ అనేది కరెక్టా?
శీఘ్ర ఇప్పుడు చూడండి, కరెక్టేనండి. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తాము. శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం అని పెట్టింటారు కదా! అవునా?
దానికి దీనికి పోలిక,
అంతే కదా! మనం ఏదన్నా కూడా పక్కనున్న వాటిని మనం కంపేర్ చేసుకొని చేయాలి. మరి స్వామివారి తిరుమలలో కూడా శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం లేదా విఐపి దర్శనాలు, శ్రీశైలంలో కూడా వివిఐపి దర్శనాలు ఉంటాయి. మరి ఎందుకు పెట్టారు ఇవన్నీ? అతి శీఘ్ర దర్శనానికి రేట్ ఎక్కువ పెట్టి ఎందుకు పెడుతున్నారు? అంటే స్వామిని తొందరగా దర్శనం చేసుకోవచ్చు అని. ఇక్కడ మనం అతి శీఘ్ర ఫలము అంటే అమ్మవారిని చేరుకోవడానికి ఆ మార్గానికి అతి శీఘ్రం అనేది అర్థం చేసుకోవాలి. కొన్ని రకాలుగా మానవుడు కామ్యక సాధనలో ఉంటా ఉంటాడు. అంటే కోరికల కోసం చేసేది. సో, ఇలా చేసేటప్పుడు వాళ్ళకి అతి శీఘ్రంగా ఫలితాలు వస్తాయి. అమ్మవారిని చేరాలంటే అతి శీఘ్రంగా చేరొచ్చు. అలా అర్థం చేసుకోవాలి.
ఈ కలియుగంలో ఇన్స్టెంట్ రిజల్ట్స్ వచ్చే వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం కానీ ఎక్కువ ప్రాచుర్యం చాలా ఫాస్ట్ గా రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవునండి.
అంటే ఇన్స్టెంట్ మ్యాగీ యుగం కదా ఇదంతా, చాలా ఫాస్ట్ గా అయిపోవాలి, ఇమ్మీడియట్ గా ఇప్పుడు నేను ఇది అనుకున్నాను తీరిపోవాలి అని అనుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అది కరెక్ట్ కాదు అనేది చాలా మంది అభిప్రాయం. మీ అభిప్రాయం అది కాదు.
నేనేం అలా చెప్పనండి. ఎవరి పంతా ఉంటుంది. ఎవరి యొక్క క్యారెక్టరిస్టిక్స్ వాళ్ళకుంటాయి. కాబట్టి మనం అన్నీ కూడాను ఒక మూస ధోరణిలో వెళ్ళాలనేది నా పద్ధతి కాదు. తంత్ర is there.
మీకేం కావాలన్నా అది ఎందుకు కూడా తంత్ర ఇస్తుంది.
ఎంత శీఘ్రంగా ఫలిస్తాయి మీరు చెప్పేటటువంటి రెమెడీస్?
మండలము, 2 మండలాలు.
అంటే 40 డేస్లో,
40 డేస్ మనకు మినిమమ్ ఒక 3 మంత్స్ ఇలా డేస్ ఈ డేస్‌లో మనకి రిజల్ట్స్ వస్తాయని తంత్రంలోనే ఉంటుంది.
3 మంత్స్లో ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
కాబట్టి వీటి గురించి ఇదేం లేదు. మనము ఆ అమ్మవారిని ఎలా చేరుకోవాలి అనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టినప్పుడు మనకు ఆ ఫలం అనేది సిద్ధిస్తుంది.
అమ్మవారిని దశ మహావిద్యలలో అమ్మవారి ఏ విద్య అయినా కూడా ఒక ట్రాన్స్ఫార్మర్ లాగా చూపిస్తూ ఉంటారు, చాలా పవర్ఫుల్.
అవును. హ్మ్.
సో సామాన్యులు దాని జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
ట్రాన్స్ఫర్ సాత్విక ఆరాధన ఏదైతే ఉందో అది మనల్ని అంత ఇబ్బంది పెట్టదు. ఇట్లాంటి అత్యంత పవర్ఫుల్ వాటి జోలికి వెళ్ళేటప్పుడు అడ్వర్స్ రిజల్ట్స్ కూడా ఉంటాయి, రివర్స్ అవుతాయి కూడా, అట్లాంటి రివర్స్ చాలా షార్ప్ గా ఉంటుంది రిజల్ట్స్ అని అంటూ ఉంటారు. మీరేమంటారు?
ఇది మీలో చెడు ఆలోచన ఉన్నప్పుడు జరుగుతుంది.
చెడు ఆలోచన ఉండని వాళ్ళు ఉండరు కదా, సహజం ఉంటాయి కదా.
అంటే అట్లాంటి చెడు ఆలోచన కాదండి. ఇప్పుడు చూడండి, బగలాముఖి దేవత ఉన్నారు. శత్రుజయము అంటాం.
అవును,
మీరు పలానా వాడికి ఏదో ఒకటి చేయాలా అని చేస్తారు. బగలాముఖి ఎందుకు చేస్తాము? స్తంభన విద్య. మనకి ఏదైనా కష్టాలు వస్తే బగలాముఖి చేయడం ద్వారా అవి స్తంభించిపోతాయి.
ఆ కష్టం స్తంభిస్తుంది.
ఆ కష్టం స్తంభించి మనకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది అనేది బగలాముఖి యొక్క తత్వం చెప్పేది. కానీ ఇక్కడ క్లయింట్ ఏం చేస్తాడు? వీడికి కూడా శత్రువు ఉంటే వాడి పేరు చెప్పి వాడు స్తంభన కావాలని కోరుకుంటాడు.
అది జరుగుతుందా మరి?
జరుగుతుందండి. దేవతలకి కొన్ని ఇవి ఉంటాయి, మ్యాండేటరీ రూల్స్. కోరిక అడిగితే నెరవేర్చక తప్పదు.
బట్ అది కరెక్ట్ కాదు కదా మరి.
అంటే ఆ దేవతలు హ్మ్.
దేవతని కరెక్ట్ కాదనట్లేదు నేను, మనుషులుగా అట్లా రాంగ్ గా యూజ్ చేసుకోవడం కరెక్ట్ కాదు కదా.
హ్మ్. అదేనండి. అందుకే ఈ తత్వం ఉన్న వాళ్ళు వీటి జోలికి రాకపోవడం ఉత్తమం. సాత్వికంగా కోరుకోండి. మీకేదో కష్టాలున్నాయి. అమ్మ స్తంభింపజేయి అంటే స్తంభింపజేస్తుంది.
మీరైతే ఎలా డీల్ చేస్తారు? ఇప్పుడు ఎవరైనా మీ దగ్గర క్లయింట్ వచ్చాడండి, వాడు చాలా మందిలో ఉండేది ఇవాళ రేపు మనం చూస్తున్నాం జలసి అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వాడు ఎవడైనా ఎదుగుతున్నాడంటే బోర్ బోర్ని ఏడుస్తూ కూర్చుంటారు ఇంట్లో.
హ్మ్.
వీడొచ్చి ఏమండి వాడు నాశనం అవ్వాలి మీరు పూజ చేయండి అంటే మీరేం చెప్తారు?
దీనికి దశమహావిద్యలు కాదండి. షట్కర్మలు అని ఉంటాయి. అవి ప్రయోగం చేయాల్సి ఉంటుంది. షట్కర్మలు అంటే ఆకర్షణ, వశీకరణ, విద్వేషణ, ఉచ్చాటన, పలాయన ఇవి అన్నమాట. ఈ కర్మల ద్వారా మనం ఫోర్స్‌ఫుల్‌గా ఎనర్జీని క్రియేట్ చేయాల్సొస్తుంది.
మీరు చేస్తారా అట్లా ఎవరైనా నాశనం అవ్వాలంటే?
అవన్నీ వస్తాయండి మాకు.
మీరు చేస్తూ ఉంటారా?
<chuckles> నాశనం అవ్వడానికి ఏం చెయ్యము.
మీరు అదే మీరు ఏం చేస్తారు అని అడుగుతున్నా.
ఆ తంత్ర మార్గకంలో ఏ ఏ విద్యలుంటే అవన్నీ మేము చేస్తామండి. According to clients requirement.
అంటే మరి వాడు ఒకవేళ రాంగ్ కోరుకుంటున్నాడు అన్నా కూడా మీరు
అంటే అడుగుతామండి. ఏంటి కథ? ఏం జరిగింది? అనేది చూస్తాం. ఇప్పుడు కొంతమంది ఒక లేడీ వస్తుంది. పెళ్ళై ఇద్దరు పిల్లలున్నాక భర్త వేరే అమ్మాయి మాయలో పడిపోయాడు అని చెప్తుంది. అది ఎంత నిజం అనేది ఫస్ట్ తెలుసుకుంటాం. తర్వాత వాళ్ళు చాట్లు ఏవేవన్నీ చూపిస్తారు. తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆకర్షణ, వశీకరణం ఇలాంటివి చేస్తాం. ఒక రీసెంట్‌గా ఒక కేసొచ్చింది. ఒక తల్లి వాళ్ళ అమ్మాయిని ఒక మెకానిక్ లోబరుచుకొని చాలా చిత్రహింసలు పెట్టి, వీడియోలు తీసి ఏదో హింస పెట్టాడు. ఆ అమ్మాయి వాడికి ఏదో ఒకటి చేయాలండి గురూజీ, మేమంతా విసిగిపోయినామంటే, మేము ఇప్పుడు ఉచ్చాటన చేసాం. ఆ అమ్మాయి అతని దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసింది.
ఓకే, సో ఇట్లా
సో ఇలా మనము మంచి మార్గంలో ధర్మాధర్మాలు బేరీ చేసుకొని చేస్తాం అంతే.
బేర్ చేసుకొని మీరు చూస్తారు, అంతేగాని ఎవడైనా వచ్చి ఏమండి ఆవిడ నాకు వశం అయిపోవాలి ఏదైనా పూజ చేయండి అంటే చెయ్యరు.
ఆ! అట్లా కాదండి. ఇప్పుడు అట్లంటే అట్లాంటివి కూడా పని చేయవండి ఒక్కొక్కసారి.
Yeah, that's what my question is.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకి ఇండియాకి పాకిస్తాన్ పడదు.
Yeah,
మరి తంత్రికులంతా కలిసి పాకిస్తాన్‌కి ఏమైనా చేయొచ్చు కదా!
<laughs> చేయొచ్చు కదా,
నో. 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 ఇక్కడ ప్రతీదీ కూడా ఒక కాలిక్యులేషన్ ఉంటుందండి.
దాంట్లో ఎంతో కొంత ధర్మం ఇవిడి ఉంటేనే అది పనిచేస్తుంది.
హ్మ్. పని చేస్తుంది.
నేను అడిగిన క్వశ్చన్ మొత్తానికి ఆన్సర్ చెప్పారు.
అదే.
<laughs> రైట్ అండి. అయితే ఎట్లా వస్తారు క్లయింట్స్ మీ దగ్గరికి, ఏ సమస్యలతో ఎక్కువగా వస్తారు?
A to Z అండి. బేసిక్‌గా నేను ఆస్ట్రాలజర్ కాబట్టి జ్యోతిషానికి సంబంధించి వివాహము, సంతానము ఇక ప్రతీదీ అన్ని రకాలుగా వస్తూ వీటికి నేను పరిహారాలు తాంత్రికంగా జోడించి చెప్తా ఉంటాను. సాత్విక మార్గంలో చెప్పను.
తాంత్రికమే చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పట్టి పీడిస్తున్నాయి యావత్ ప్రపంచాన్ని, ప్రపంచాలకే అప్పులు ఉన్నాయి మనుషులంతా.
హ్మ్. అవునండి. హ్మ్.
సో ఈ ఆర్థిక సమస్యల గురించి వచ్చే వాళ్ళకి ఎటువంటి రెమెడీస్ ఇస్తుంటారు సాధారణంగా?
చూడండి మేడం, ఒకటి ఆర్థిక సమస్య ఇప్పుడు మీ జాతకంలో ఉండొచ్చు, నా జాతకంలో ఉండొచ్చు. మీ జాతకంలో కొన్ని గ్రహాల ద్వారా వస్తుంది. మీ జాతకంలో వచ్చే గ్రహాలే నా జాతకంలో కూడా ఆర్థిక సమస్యలు క్రియేట్ చేయాలని ఉండదు.
లేదు, అవును.
నాకు వేరే. కాబట్టి జాతకరీత్యా ఏ గ్రహం ట్రబుల్ చేస్తోంది అనే దాన్ని బట్టి మనం రెమెడీస్ చెప్తాం.
ఎలా చూస్తారు ఈ పర్సన్ కి ఖచ్చితమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయనేది? చాట్ చూసిన తర్వాత ఎట్లా?
ఒక జాతకంలో గురువు, శుక్రులు ఈ బేసిక్‌గా ఈ 2 గ్రహాలు మనకు ఒకటి ధనకారకత్వము, ఒకటి జ్ఞానము ప్లస్ మంచి యశస్సును అందించే గ్రహాలు ఈ 2. వీటికి ఎప్పుడైనా డ్యామేజ్ అయినప్పుడు మనకు ఫస్ట్ ఆర్థిక కష్టాలు అనేది వస్తాయి.
వస్తాయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శుక్రుడు శనితోటి కలిసినప్పుడు శుక్రదోషాన్ని ఇస్తాడు. శుక్రుడు ఎప్పుడైతే శనితోటి కలుస్తాడో ఆర్థికపరమైన ఇబ్బందులు, రిలేషన్స్‌లో ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. గురువు నీచపడిపోయినా ఆర్థిక సమస్యలు వస్తాయి. శుక్రుడు కన్యలో ఉన్న ఆర్థిక పరిస్థితులు వస్తాయి. తర్వాత గురువు రాహుతోటి కలిసి ఉన్నప్పుడు ఆర్థిక సమస్యలు వస్తాయి. కుజుడు నీచపడిపోయినప్పుడు కూడా అప్పులు ఎక్కువైపోతాయి. సో ఇలా ప్రత్యేకమైన గ్రహాలను మనము కొన్ని కొన్ని ఆస్పెక్ట్లో చూసి అదిగో ఇది సమస్య ఉంది అని చెప్తాం. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ గురువు కర్కాటకంలో ఉంటాడు. అది ఉచ్చస్థితి గురువుకి.
వచ్చేస్తుంది. అవును
కానీ ఆ ఉచ్చస్థితి ఉన్నప్పుడు ఇతనికి డబ్బు బాగుండాలి కదా!
అవును.
కానీ గురువు 1 డిగ్రీ ఉంటాడు. ఏదైనా గ్రహము అట్లీస్ట్ ఒక 18 డిగ్రీస్ అబవ్ ఉండాలి. అప్పుడే అది ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అంతే కదండి. ఇప్పుడు మనకు పాస్ మార్కులు ఉంటాయి 10th class 35 అంటారు. హిందీకి 18 పెడతారు. అంటే ఆ పరిధి. అలాగా గురువుకి ఒక 18 to 20 వరకన్నా అతను రాగలగాలి. అప్పుడు అతను ఇవ్వగలిగాక అతనికి ఉంటుంది.
రిజల్ట్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది.
గురువే 1 డిగ్రీ ఉన్నప్పుడు నీకు ఉచ్చపట్టి ఉన్న హంసయోగం ఉన్నా కూడా ఫలితం ఉండదు. అది మనము స్కాన్ చేయాలి, అనలైజ్ చేయాలి. ఎందుకు ఇలా జరుగు డిగ్రీస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి మేడం, ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు పక్కన ఎవరున్నా యుద్ధం చేస్తాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయనకు ఆ యుద్ధ పిపాస అన్నమాట.
ఉమ్.
కుజుడు శనితో ఉన్న యుద్ధం చేస్తాడు, చంద్రునితో ఉన్న ఎవరితో ఉన్న యుద్ధం చేయడం ఆయనకు అలవాటు.
ఉమ్.
ఆ యుద్ధం జరిగినప్పుడు వీనికి దూలు దూరిపోతూ ఉంటుంది.
ఉమ్.
ఆ యుద్ధం చేసినప్పుడు ఈయన గెలుస్తాడా లేదని జాతకంలో ఉంటుంది ముందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ డిగ్రీని మనం లెక్కేయగలగాలి.
ఎటువంటి యుద్ధాలు చేస్తూ ఉంటాడు ఆయన?
యుద్ధం అంటే ఏం లేదండి, అంటే కత్తి కట్టాలు పట్టుకొని అలా కాదు, దాని పేరు యుద్ధం మనం, గ్రహ యుద్ధం.
ఉమ్. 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 గ్రహ యుద్ధం.
ఈ యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో ఎట్లయితే ఆ సైనికులకు మెంటల్ టెన్షను, ఈ రక్తాల కారడం ఇలా జరుగుతుందో, ఈయన ఏ గ్రహంతో చేస్తున్నాడో దాన్ని బట్టి మనం మన జీవితంలో రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. సే ఆయన గురువుతోనే యుద్ధం చేస్తున్నాడు అనుకోండి,
గురువుతో యుద్ధం చేసేప్పుడు అంటే గురువుతో చేయడు ఆయన, గురువుతో చేయడు, గురువుతో చేయడు, ఎక్కువ చేసేది శనితో.
చేయడా? గురువు ఒక్కడ ఎగ్జామ్షనా? ఓకే, శనితోనే యుద్ధం చేస్తున్నాడు.
శనితో చేసేప్పుడు ఏమవుతుందంటే మనకు ఎముకలు కింద పడి ఎముకలు ఇరిగిపోవడము, భయంకరమైన కాళ్ళ నొప్పులు రావడము, ఏది పని చేసినా డిలే అవ్వడము, సో ఇదంతా శనికారకత్వాన్ని అంతా డ్యామేజ్ చేస్తాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇందులో ఆ గ్రహ యుద్ధంలో ఒకవేళ శని విన్ అయ్యాడు అనుకోండి, కుజుడు వీక్ అయిపోతాడు.
ఉమ్. ఉమ్.
కుజుడు వీక్ అయినప్పుడు మనకు బీపీ, లో బీపీ రావడము, ఇలాంటివన్నీ కుజకారకత్వం అంతా మన మీద పడుతూ ఉంటుంది.
ఉమ్. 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 సో ఆయన విన్ అయినా ప్రాబ్లమే, ఓడిపోయినా ప్రాబ్లమే.
అంటే డిపెండ్స్ ఆన్ అదర్, ఆ పక్క గ్రహం మీద. అందుకే కుజుడు.